దానికి కారణాలు ఏంటి అంటే వ్యవసాయ రంగాన్ని పరిరక్షించడానికి సంబంధించినటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ ప్రణాళికను రూపొందించి ప్రజల ముందు ఉంచి వాటి పరిష్కారం కోసము ప్రభుత్వాలు, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చేయాల్సిన పని చేయనప్పుడు వచ్చేటువంటి సమస్య. అప్పుడే మేధావుల యొక్క అవసరం. పొలిటికల్ ఏముంటుంది, వన్ వే. వాళ్ళు వాళ్ళ స్వార్థం, వాళ్ళ ప్రయోజనాలు, వాళ్ళ అధికారం, అధికారం చుట్టూ ఎటువంటి ఎత్తులు ఏమి చేస్తే అధికారం నిలబెట్టుకోవాలి, వీటి చుట్టే మైండ్ సెట్ అంతా పనిచేస్తుంది. ప్రజలు, ప్రజల యొక్క అవసరాలు ఏ రకంగా ఉంటే బాగుంటుంది, వాటిని శాశ్వతంగా ఎట్లా పరిష్కరించాలి. అందులో ప్రజలు అంటే అనేక తరగతుల వాళ్ళు ఉన్నారు. నిర్దిష్టంగా ఇవాళ మనం ఒక తరగతి గురించి మాట్లాడాలనుకుంటున్నాం. ఏ తరగతి గురించి? రైతులు అనేటువంటి తరగతి. రైతులు కాకుండా కార్మికులు, కూలీలు, మహిళలు, విద్యార్థులు, యువకులు, రకరకాల తరగతులకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈ సమాజంలో బాగానే ఉన్నారు. కానీ అన్ని తరగతుల కంటే అత్యంత కీలకమైంది ఎవరు? ఎందుకు కీలకమైంది అంటున్నాం? రెండు రకాలుగా. ఎందుకంటే ఏ మనిషి అయినా జీవించాలంటే ఆయన జీవనానికి మూలమేమిటి? బతకడానికి మనుగడకు మూలమేమిటి? ఆహారం. ఆ ఆహారాన్ని సృష్టించేది ఎవరు? రైతులు. కాబట్టి రైతులే ఆహారాన్ని సృష్టించినప్పుడు ఆ ఆహారాన్ని సృష్టించడానికి రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, వాళ్ళకు వచ్చే కష్టాలు, ప్రజలందరి ఇప్పుడు వ్యవసాయం చేయడము, ఆహారాన్ని సృష్టించడం అనేది ఒక్క తరగతి, ఆ రైతు యొక్క తరగతి కోసమేనా? ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మొత్తం తరగతి ప్రజలందరి కోసం, మేధావులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, సమాజంలో ఉండే సబ్బండ మొత్తం ప్రజానీకం యొక్క ఆహార భద్రత, ఆహారానికి సంబంధించిన సమస్యను పరిష్కరించే పని ఎవరు చేస్తున్నారు? ఒక తరగతి ప్రజలు. ఎవరు? రైతులు. వ్యవసాయం మీద కష్టపడేటువంటి రైతులు చేసే పని. వాళ్ళు కష్టపడి అది పని ఆహారాన్ని సృష్టిస్తే దాని ద్వారా వీళ్ళందరూ కూడా జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అది మూలం. కాబట్టి ఈ అందరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు తప్ప వాళ్ళ ప్రయోజనం కోసమే పనిచేయట్లేదు. ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఎవరి ప్రయోజనం కోసం? కొంతమంది మిగతా ప్రయోజనాలు కూడా మిగిలి ఉండొచ్చు, దాగి ఉండొచ్చు. అందులో ఒక డాక్టర్ ఉన్నానుకో, ఒక వ్యక్తిని రక్షించడానికి ఆయనకున్న వైద్య నైపుణ్యాన్ని ఉపయోగించి పక్క వ్యక్తిని రక్షించడానికి ఆయన జ్ఞానాన్ని ప్రయోగించి రక్షిస్తుండొచ్చు, సహకారం అందిస్తుండొచ్చు. కానీ ఆ డాక్టర్ బతకాలంటే కూడా భుజించడానికి ఆయన మెదడు పనిచేయాలన్నా ఆహారమే మూలం. అంటే అన్నిటికీ మూలం ఏమిటి?